బంధం విలువ తెలియని వాళ్ళు బాధ పెడుతూనే ఉంటారు. బంధాన్ని విడదీసుకోలేని వారు బాధపడుతూనే ఉంటారు. ఇది కొందరికి తొందరగా అర్థమవ్వదు. అర్థమయ్యే సమయానికి మనతో ఎవ్వరూ ఉండరు. ప్రతి సమస్యకు పరిష్కారాలు ఉంటాయి. ఏది సరైనదో ఏది సరైనది కాదో మన జీవితం మీద ఆధారపడి ఉంటుంది. ప్రతి గెలుపుకి ప్రయత్నమే మార్గమవుతుంది. వేగంగా ఆ మార్గాన్ని వెతికితేనే గెలవడం సులభమవుతుంది. గుర్తుపెట్టుకో. తాళిని బరువుగా భావించే స్త్రీ సంసారానికి పనికిరాదు. భార్యను బానిసగా భావించే ఏ పురుషుడు ఈ సమాజానికి పనికిరాడు. మనం ఎంత ఇష్టపడితే అంత అలుసైపోతాము. మనం ఎంత ప్రేమిస్తే అంత బాధపడతాము. మనం ఎంత నమ్మితే మనకు అంత ద్రోహం జరుగుతుంది. గుర్తుపెట్టుకో. లైఫ్లో తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏమిటంటే, మీకు టైం వచ్చేంత వరకు ఇతరులు కలిగించే నొప్పిని భరించాల్సి ఉంటుంది. మనకు అర్థమయ్యాక అనుభవించే విషయాలు కొన్ని ఉంటే, అనుభవంలోకి వచ్చాక అర్థమయ్యేవి మరికొన్ని ఉంటాయి. డబ్బు లేకపోయినప్పటికీ సంస్కారం ఉన్నట్టయితే లైఫ్ సాఫీగా సాగిపోతుంది. డబ్బు ఉండి సంస్కారం లేకపోతే ఆ జీవితం వ్యర్థమవుతుంది. మీరు ఒక పనిని ఆపే ముందు అసలు ఎందుకు మొదలుపెట్టారో గుర్తు తెచ్చుకోండి. మిమ్మల్ని అభిమానించే వారిని మీరు దూరం పెట్టినప్పుడు కాదు, మీరు అభిమానించేవారు మిమ్మల్ని దూరం పెడతారు చూడండి, అప్పుడు అర్థమవుతుంది మీకు దూరం పెట్టడంలో ఉన్న బాధ. నీ టైం బాగున్నప్పుడు నీవు తప్పుగా మాట్లాడినా పాజిటివ్గానే తీసుకుంటారు. అదే నీ టైం బాగోలేనప్పుడు నువ్వు జోక్గా మాట్లాడినా కూడా నెగిటివ్గానే తీసుకుంటారు. సంతోషానికి ఉన్నోడు లేనోడు అనే భేదం లేదు. తృప్తిగా ఉన్న ప్రతి ఒక్క చోట అది పుష్కలంగా దొరుకుతుంది. అహంకారం అనేది భయంకరమైన మానసిక వ్యాధి లాంటిది. ఈ వ్యాధి సోకిన వాళ్ళు వాళ్ళు సుఖపడరు, ఎదుటి వాళ్ళని సుఖపడనివ్వరు. ఎదుటివారు ఏం చేస్తున్నారో అది మీరు చేయడం కాదు, మీకంటూ ఒక ప్రత్యేకత ఉండాలి. మీరు ఏం చేయాలనుకుంటున్నారో అది చేసి చూపించాలి. ఖచ్చితంగా గమ్యాన్ని చేరుకుంటారు. టైం కలిసి రాకపోతే అవసరం లేని విషయాలకు కూడా మనం మాట పడాల్సి వస్తుంది. ఈ రోజుల్లో మాట కన్నా మౌనం మేలు. మధ్యతరగతి లైఫ్ ఏంటంటే కష్టంలో నీ స్థాయిని, ఖర్చులో నీ స్తోమతను చూపిస్తుంది.
స్త్రీ మనస్తత్వం కోప్పడితే బాధపడుతుంది, కానీ ఒక్క మెట్టు దిగి బ్రతిమలాడితే నీ పైన ఉన్న ప్రేమను రెట్టింపు చేస్తుంది. సూటిగా మాట్లాడేవారిని అసహించుకోవడం, మాయమాటలు చెప్పేవారిని గుడ్డిగా నమ్మడం ఈ సమాజానికి అలవాటే. ఎదుటివారితో పోల్చుకోవడం, ఎదుటివారి నుండి ఆశించడం, ఈ రెండూ వదిలేస్తే లైఫ్లో చాలా సమస్యలు పోతాయి. సంపాదించడం చేతకాని వాడికి ఖర్చు పెట్టే అర్హత లేదు. చెప్పే ధైర్యం లేని వాడికి ప్రేమించే అర్హత లేదు. నీ చుట్టూ ఉన్న వాళ్ళకి నువ్వు సంతోషంగా ఉన్నావా, బాధలో ఉన్నావా అన్నది అవసరం లేదు. నువ్వు వాళ్ళని ఎంతగా సంతోషపెడుతున్నావు అన్నది మాత్రమే కావాలి. కడుపుకి పడని ఆహారం తిని అవస్థపడకండి. కలుపుగోలు తనం లేని బంధాలను చేరి అవమానపడకండి. బయటవారిని మెప్పించడం కోసం నీ సొంత వారిని నొప్పించకు. బయటవారు నీ ఆనందంలో మాత్రమే జతగా నిలుస్తారు, కానీ సొంతవారు నీ ఆనందాన్ని రెట్టింపు చేస్తారు. కష్ట సుఖాలలో నీకు అండగా నిలుస్తారు. లైఫ్లో మీరెంత కూడబెట్టుకున్నప్పటికీ సరైన ఆర్థిక భవిష్యత్ ప్రణాళిక లేకపోతే అదంతా ఆవిరైపోవడానికి ఎక్కువ కాలం పట్టకపోవచ్చు. రహస్యాలను ఎప్పటికీ ఎవ్వరికీ చెప్పవద్దు. అదే మిమ్మల్ని నాశనం చేస్తుంది. మీ వద్ద ఉన్నంతసేపు రహస్యంగా ఉంటుంది. ఇతరులు చెవిన పడ్డాక హాస్యంగా మారిపోతుంది. జాగ్రత్త. గెలవాలన్న తపన, గెలవగలను అనే నమ్మకం, నిరంతరం సాధన, ఈ మూడే నిన్ను గెలుపుకు దగ్గర చేసే సాధనలు. జీవితం ఎప్పుడూ హైవే మీద జర్నీలా ఉండదు, చిట్టడవిలో ప్రయాణంలా ఉంటుంది. ఆ ప్రయాణాన్ని పిరికోడు ప్రమాదంలా, ధైర్యవంతుడు సాహసంగా, తెలివైనవాడు విహారయాత్రలా చూస్తాడు. ప్రయత్నం మీ ధర్మం, ఫలితం దైవ నిర్ణయం, పరిస్థితులు కాల నిర్ణయం, ఎదుర్కోవడం నీ మనోధైర్యం. ఒంటరిగా 100 మైళ్ళు అయినా నడవగలము, కానీ మనల్ని ఒంటరిని చేసే ఒక్క జ్ఞాపకాన్ని కూడా మొయ్యలేము. కోల్పోయింది ఎప్పటికీ తిరిగి దొరకదు. ఒకవేళ దొరికినా అది గతంలో ఉన్నట్టు ఉండదు. అది వస్తువైనా, బంధమైనా, ప్రేమైనా, స్నేహమైనా.
జీవితంలో పాజిటివ్గా ఆలోచించాలి అంటే మనల్ని మనం ప్రేమించడం ఎంతో ముఖ్యం. అప్పుడే మనకు ప్రశాంతంగా ఉంటుంది. బలం అంటే ఎదుటివాడిని కింద పడేలా కొట్టడం కాదు, కింద పడిన వారిని పైకి లేపడం. నమ్మకం అనేది ఏర్పరచుకోవడానికి కొన్ని సంవత్సరాలు పట్టవచ్చు, కానీ కోల్పోవడానికి ఒక్క క్షణం చాలు. అందుకే నిన్ను నమ్మిన వారిని మోసం చేయకు. ఇప్పుడు నీతో నవ్వేవాళ్ళు ఒకరోజు నిన్ను చూసి కూడా నవ్వుతారు. మర్చిపోకు, ఆశ్చర్యపోకు. ఏ పరిస్థితుల్లో ఉన్నా నీ కర్తవ్యం నీకు గుర్తుంటే జరగాల్సిన పనులు అవే జరుగుతాయి. జీవితం ఎలా ఉండాలి అనే ప్రశ్నకు అనేక మంది అనేక రకాల సమాధానాలు చెప్తారు. నిజానికి జీవితం గురించి పాఠాలుగా తెలుసుకోవడం కాకుండా అనుభవిస్తేనే అసలైన అవగాహన వస్తుంది. ప్రతి ఒక్కరి జీవితంలో సంతోషాలు, దుఃఖము రెండూ ఉంటాయి. కానీ అవి ఎప్పుడు దూరం అవుతాయి అనేది అసలైన చిక్కుముడి. ఆ చిక్కుముడి ముందే మనకు తెలిస్తే జీవితం ఆసక్తికరంగా ఉండదు. అందుకే ప్రతి ఒక్కరి జీవితంలో ఒడిదుడుకులు తప్పకుండా ఉంటాయి. విధి 1000 తలుపులు మూసి ఉంచినా ప్రయత్నం ఒక్క కిటికీ అయినా తీసి ఉంచుతుంది. అందుకే ప్రయత్నం ఎప్పటికీ మానకు, అదే నిన్ను గెలిపిస్తుంది. అవసరాలకు అనుగుణంగా తనను తాను మార్చుకునే మనస్తత్వం మంచిదే, కానీ మన వ్యక్తిత్వాన్ని మాత్రం ఎప్పుడూ మార్చుకోవద్దు. ఒకరు నీ వద్దకు ఓదార్పు కోసం వచ్చినప్పుడు వారిని ఓదార్చి తర్వాత వారి గురించి తప్పుగా ఇతరులతో మాట్లాడితే అంతకంటే నమ్మక ద్రోహం మరొకటి ఉండదు, గుర్తుపెట్టుకో. బాధ అయినా సంతోషమైనా ఒంటరిగానే అనుభవించడం నేర్చుకో. ఎందుకంటే మనం సంతోషంగా ఉన్నామని తెలిస్తే బయటకి నవ్వుతూ లోపల ఓర్వలేని వారు మన బాధల్లో ఉన్నామని తెలిస్తే బయటకి బాధ నటిస్తూ లోపల సంతోషపడేవారు చాలామంది ఉంటారు. జీవితంలో ఒక్కటి గుర్తుపెట్టుకో, ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒకటి అవసరం అనేది అందరికీ వస్తుంది. కానీ నేను బాగా ఎదిగాను కదా, నేను డబ్బు బాగా సంపాదిస్తున్నాను కదా, నాకు ఎవరితో అవసరం లేదు, ఎవరితో పని లేదు అనుకోకు. ఏ రోజు ఎలాంటిదో నీకేమీ చెప్పిరాదు.
చుట్టూ ఉన్న వాళ్ళకి మన సంతోషంగా ఉన్నామా బాధలో ఉన్నామా అన్నది అవసరం లేదు. మనం వాళ్ళని ఎంత సంతోషపెడుతున్నాం అన్నది మాత్రమే కావాలి. లోపాలు లేని మనిషి ఉండడు, వాటిని ఎత్తి చూపే మనిషి లేకుండా ఉండడు. సరిదిద్దుకునే సమర్థతుంటే నీకున్నప్పుడు నిన్ను ఎదిరించేవాడు ఎవ్వరూ ఉండరు. అమ్మది నమ్మకం, నాన్నది కోపం, ఇద్దరిది ప్రేమే. అమ్మ నమ్మకం నీకు ధైర్యాన్ని ఇచ్చి నడిపిస్తే, నాన్న కోపం నీలో కసిని పెంచి నిన్ను గెలిపిస్తుంది. ఈ కొటేషన్స్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to Mee Telugu Ammai. Do comment your feedback. Thank you for watching the video.